అందరికీ నమస్కారం అండి. నేను doctor Kolluru Lakshman, consultant cardiologist, Arogya multi speciality hospital, Koyyalagudem. ఈరోజు మనం ప్రతి సంవత్సరం కూడా సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖున వరల్డ్ హార్ట్ డేగా మనం జరుపుకుంటాం. ఈ కార్యక్రమాన్ని పురస్కరించుకొని ఈరోజు కొయ్యలగూడెంలో Rotary Club Koyyalagudem, Walkers Club Koyyalagudem మరియు ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ కొయ్యలగూడెం వారి సంయుక్త ఆధ్వర్యంలో టూ కే వాక్ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం గుండె ఆరోగ్యంలో ముఖ్యమైనది వ్యాయామం. వ్యాయామంలో చాలా చిన్నది నడక. సో ప్రతి ఒక్కరు కూడా వయసుతో సంబంధం లేకుండా రోజుకి ఎనిమిది వేల అడుగులు అంటాం, ఆరు నుంచి ఎనిమిది వేల అడుగులు, లేదా రోజుకు ముప్పై నిమిషాల పాటు, లేదా వారానికి నూట యాభై నిమిషాల పాటు నడక, వాకింగ్ చేయటం ద్వారా గుండె యొక్క ఆరోగ్యాన్ని మనం ముందుగా కాపాడుకోవచ్చు. అదేవిధంగా ఈ వరల్డ్ హార్ట్ డే రెండు వేల ఇరవై ఐదు థీమ్ ఏంటంటే don't miss a beat. అంటే ప్రతి గుండె బీట్, ప్రతి గుండె యొక్క స్పందన కూడా మనకు చాలా ముఖ్యమైనది. సో గుండె యొక్క ఆరోగ్యాన్ని మనం ముందుగానే పరీక్షల ద్వారా తెలుసుకుని ఏమైనా ఇబ్బందులు ఉంటే ముందుగానే తెలుసుకోవడం చాలా అవసరం. సో దీంట్లో భాగంగా ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ రేపు ఇరవై ఏడో తారీఖు శనివారం ఆరోగ్య హాస్పిటల్ నందు మెగా కార్డియాక్ క్యాంప్ నిర్వహించడం జరుగుతుంది. ఈ క్యాంప్లో భాగంగా అతి తక్కువ ధరలకి మనకి పూర్తి స్థాయి కార్డియాక్ పరీక్షలు నిర్వహించి దాంట్లో ఏమైనా ఇబ్బంది ఉంటే కనుక ఫర్దర్గా మీ కార్డియాలజిస్ట్ ద్వారా ట్రీట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా కొయ్యలగూడెం పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని కోరుచున్నాను. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన ఆరోగ్య మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ తరపున డాక్టర్ లక్ష్మణ్ గారు ఈ టూ కే వాక్ కార్యక్రమాన్ని నిర్వహించారు. డాక్టర్ గారు చెప్పినట్టుగా అందరూ కనీసం రోజుకు ముప్పై నిమిషాలు నడిచి మీ గుండె, మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి.
ఈరోజు వరల్డ్ హార్ట్ డే. అసలు మానవుడికి ముఖ్యమైనది గుండె. మనం గుండె మనం రక్షించుకోవాలంటే ముఖ్యంగా డాక్టర్ గారు చెప్పినట్టు మనం నడక కంపల్సరిగా కనీసం రోజుకి ముప్పై నిమిషాలు నడక నేర్చి మన ఆరోగ్యాన్ని మనకి ఎంత గుండె రక్తాన్ని సరఫరా చేసి మన అవయవాలను కాపాడుకుంటూ గుండె ఎంత బాగా పంపింగ్ చేస్తుందో ఆ గుండెని మనం నిర్లక్ష్యం లేకుండా, విశ్రాంతి లేకుండా గుండెని గుండె మనకి రక్షణ ఇస్తుంటే ఆ గుండెని మనం అన్ని జాగ్రత్తగా కాపాడుకోవటం కోసం మనం చక్కని ఆహారం తీసుకుని రోజు నడక చేస్తే, నడక నడిస్తే చాలా మంచిదని నా విన్నపం. వాకర్స్ క్లబ్ ప్రెసిడెంట్గా నేను ప్రజలకి తెలియపరిచినట్టుగా నిత్యం అందరూ వాకింగ్ చేయవలసిందిగా కోరుతున్నాం.
నమస్తే అండి, నేను doctor Naraharisetti Satish, M D general medicine, Shri Arogya multi speciality hospital, Koyyalagudem. ఈరోజు వరల్డ్ హార్ట్ డే సందర్భంగా అందరం కూడా టూ కే వాక్ చేయాలి అనే ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మనం గుండె యొక్క ఆరోగ్యానికి సంబంధించి అవగాహన పెంపొందించే దిశగా టూ కే వాక్ ప్రారంభించడం జరిగింది. అందరూ కూడా ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకుంటే సమాజంలో అందరూ ఆరోగ్యంగా ఉండి ముందుకు పోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. గుండెకి సంబంధించినంత వరకు చాలా చాలా జాగ్రత్తగా ఉండాలి. వాకింగ్ అనేది చాలా ఇంపార్టెంట్. సమయానికి బీపీ, షుగర్ ఉన్న వాళ్ళు, తర్వాత నలభై సంవత్సరాలు పైబడిన వాళ్ళు రెండు మూడు నెలలకు ఒకసారి కొవ్వు పరీక్షలని, రక్త పరీక్షలని, బీపీ చెక్ చేయించుకోవడం, షుగర్ చెక్ చేయించుకోవడం ఇలాంటివన్నీ చేయించుకోవాలి. దీనివల్ల మనకి తెలియకుండా వచ్చే ఇబ్బందులు ఏవైనా ఉంటే ముందుగానే పసిగట్టి మందులు వాడుకోవడం ద్వారా ఆరోగ్యాన్ని కాపాడుకోగలం. మీ యొక్క ఆరోగ్య సమస్యలు ఏమున్నా కానీ మా ఆరోగ్య హాస్పిటల్ తలుపులు ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు తెరిచే ఉంటాయి. ఇట్లు మీ నరహరిశెట్టి సతీష్.
మేము ఎక్కడ ఉండాలి చెప్పండి. మా మా ఫ్లెక్సీ దగ్గర ఉండడం వెళ్ళి వచ్చేసిందా? ఉండు మా దాంట్లో.